నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, పుట్టింటికి దూరమైన ఆడపడుచులందరి తరఫున చెప్తున్నానండి. మన ఇంటి సిరి సంపదని, మన ఇంటికి సంతోషాన్ని దూరం చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎంత స్థాయికి వెళ్ళినా, ఎంత సంపాదించుకున్నా, ఎంత కూడబెట్టినా మనశ్శాంతిగా అయితే బ్రతకలేరండి. ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు, ఆరోగ్యం. నువ్వు ఎంత సంపాదించుకున్నా మనశ్శాంతి లేని బ్రతుకు బ్రతికినా అది వేస్టే అవుతుంది. కాబట్టి మన ఇంటి సంతోషమైన ఆడపిల్లల్ని మీరు మీ ఆస్తుల వాటాలు ఇవ్వనవసరం లేదు. కాకపోతే మంచిగా చూడండి, ఆదరించండి, ప్రేమను పంచండి, పుట్టింటికి దూరం చేయకండి. అలా మీరు మీ ఇంటి సౌభాగ్యాన్ని దూరం చేసుకుంటే మాత్రం జీవితంలో మీరు బ్రతికినంతకాలం మనశ్శాంతిగా అయితే బ్రతకలేరు. ఇది నేను పుట్టింటికి దూరమైన ఆడపడుచులందరి తరఫున చెప్తున్నానండి. ఇది నిజంగా చెప్తున్నాను. ఆడపిల్లల్ని దూరం చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే జీవితంలో మనశ్శాంతిగా బ్రతకలేరు.